ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి అక్టోబర్ 15, 16 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహ ప్రభావం వీరిపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా బాగా కలిసి రాబోతుంది. ఊహించని విధంగా ధన లాభాలు కలగబోతున్నాయి. పెండింగ్ పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం ఈ సమయంలో మొదలు కాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వీడియో చివరి వరకు చూడండి, మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థం అవుతుంది. సింహ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. కొత్త కొత్త అవకాశాలు మీకు ఈ సమయంలో రాబోతున్నాయి. గ్రహస్థితి ప్రభావంతో మీ జీవితంలో కొత్త మలుపులు రాబోతున్నాయి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతాయి. ఈ సమయంలో ఊహించని విధంగా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఊహించని విధంగా ధన లాభాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటారు. మీరు ఊహించని విధంగా మీకు డబ్బు చేతికి అనేది అందబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 2 రోజులు అయితే గ్రహాలు అయితే మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అయితే సింహ రాశి వారికి మాత్రం అక్టోబర్ 15, 16 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఎలాంటి మార్పులు మీరు పొందబోతున్నారనేటటువంటి పూర్తి అంశాలను అయితే ఈ సమయంలో మనం తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరి మనస్సు చాలా అందంగా ఉంటుంది. వీరు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. వీరు ఏ పని మొదలుపెట్టినా సరే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరికి పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరిని కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, బాధలు పడతారు. ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారు అయితే పట్టుదల ఎక్కువగా కలిగి ఉంటారు. డబ్బు బాగా సంపాదించాలి, అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మాత్రం క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా ఆలోచించి చేస్తారు, తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో పవర్ ఉంటుంది, గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. ఎంత పెద్దవారికైనా వీరు అస్సలు భయపడరు. వీరు ఎప్పుడు సింహంలా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వీరు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది వ్యక్తులు మోసం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే అనుభవిస్తూ ఉంటారు. వీరు వారి వల్ల ఎన్నో అవమానాలను కూడా తట్టుకున్నారని చెప్పుకోవచ్చు.
అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు అనేది వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వారికి మాత్రం అక్టోబర్ 15, 16 తేదీలో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 2 రోజులు అయితే మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించని ధన లాభాలు మీరు చూడబోతున్నారు. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. మీ ఇంట్లో డబ్బు ఈ సమయంలో నిలుస్తుంది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. గ్రహస్థితి ప్రభావంతో మీ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. మీరు ఊహించని విధంగా ధన ప్రాప్తి కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు వస్తాయి. ఈ సమయంలో డబ్బు అనేది మీకు ఏదో విధంగా చేతికి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో అయితే పాత బాకీలు వసూలు కావచ్చు, లేదంటే మీకు ఉద్యోగంలో బోనస్ లభించవచ్చు, లేదా మీకు ఒక కొత్త ప్రాజెక్టు ద్వారా ఊహించని ధన లాభాలు రావచ్చు. ఏదో విధంగా అయితే మీకు డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి గొడవలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ లభిస్తుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో విద్యార్థులకు అయితే శ్రమ అధికంగా ఉంటుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఈ 2 రోజుల్లో ఒక నూతన స్త్రీ మీకు పరిచయం కాబోతుంది. ఆ స్త్రీ మీ స్నేహితురాలుగా ఉండవచ్చు, లేదా మీ యొక్క భాగస్వామిగా కూడా ఉండవచ్చు. ఆమెతో మీకు ఒక కొత్త బంధం కూడా ఏర్పడబోతుంది. అటువంటి స్త్రీ మీకు మంచి సలహాలను, సూచనలు కూడా ఇవ్వబోతుంది. అటువంటి స్త్రీ వల్ల మీ యొక్క తలరాత కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఈ సమయంలో అదృష్టం, కాలం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని విజయం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.